కార్పొరేషన్ కి సంబంధించి ఇప్పటి వరకు జరుగుతున్నటువంటి పనులు జరగాల్సినటువంటి పనులు ఇప్పుడున్నటువంటి స్టేటస్ ఇప్పుడున్నటువంటి బడ్జెట్ కావాల్సినటువంటి పనులు కూడా ఏదైతే స్టార్ట్ చేసి ఉన్నారో పనులు మధ్యలో ఆగిపోయినాయో అట్ పూర్తి చేయమని చెప్పి చెప్పడం జరిగింది క్వాలిటీ కూడా చెక్ చేసిన తర్వాత క్వాలిటీ కంట్రోల్ సబ్ సర్టిఫై చేసిన తర్వాత బిల్లులు ఇవ్వమని చెప్పడం జరిగింది ఉన్న అన్ని పనులు ఏదైతే శాంక్షన్ చేసి మధ్యలో ఉన్నటువంటి పనులన్నింటినీ కూడా ఈ యొక్క వర్కింగ్ సీజన్లో కంప్లీట్ చేయటం చెప్పమని చెప్పింది శానిటేషను చాలా జాగ్రత్తగా ఉండమని చెప్పాము అదేవిధంగా మంచినీటి సమస్య కొరతకు ఇబ్బంది లేకుండా మంచినీటిని నిరంతరం సప్లై చేసేటట్టుగా చూడమని చెప్పాము ఎలక్ట్రిసిటీ వాళ్ళని కూడా వాళ్ళకి సంబంధించినటువంటి కొన్ని ప్రాంతాల్లో కొన్ని లైన్స్ పబ్లిక్ ఇబ్బంది కలిగేటటువంటి ఉన్నటిని షిఫ్ట్ చేసేదానికి అవకాశాలు చూడమని చెప్పాము అన్ని సమస్యలు అవుటర్ రింగ్ రోడ్ ఇప్పుడు ఏదైతే జాతీయ రహదారులు వస్తున్నాయో దాని గురించి దృష్టిలో పెట్టుకొని ఖమ్మానికి రింగ్ రోడ్డు వచ్చేటట్టుగా ఆనాడు జాతీయ రహదారిని ప్రతిపాదించడం జరిగింది వాటి యొక్క పురోగతి అదేవిధంగా కార్పొరేషన్లో ఉన్నటువంటి ప్రభుత్వ భూములు అదేవిధంగా ప్రైవేటు భూముల్ని ఎక్కడైనా దురాక్రమణ జరిగినా ప్రభుత్వ భూములు ఆక్రమించుకున్నా వాటిని అన్నింటినీ కూడా ప్రభుత్వానికి దక్కలపరిచేటట్టుగా చర్యలు తీసుకోమని చెప్పడం జరిగింది ఏ మున్సిపాలిటీలో ఏ పని కూడా ప్రజలకు ఇబ్బందికరంగా లేకుండా అధికారులు అందరూ చిత్తశుద్దితో పనిచేయమని చెప్పి రిక్వెస్ట్ చేయడం జరిగింది మరిన్ని వీడియోస్ కోసం లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఫాలో చేయండి అండ్ డిస్క్రిప్షన్ లో ఉంది